శ్రీమాత్రే నమః. దక్షిణాయన పుణ్యకాలం చేయవలసిన పనులు ఏమిటి? ఖగోళ శాస్త్ర ప్రకారం జనవరి పదిహేను నుంచి జూలై పదహారు వరకు ఉత్తరాయణం, జూలై పదిహేను నుంచి జనవరి పద్నాలుగు వరకు దక్షిణాయనం అని అంటారు. దక్షిణాయనంలో పిండ ప్రదానాలు, పితృతర్పణాలు చేయడం, సాత్వికాహారం చేయడం వల్ల మంచి ఫలితాలను ఇస్తుంది. సూర్య గుణాన్ని బట్టి మన భారతీయులు కాలాన్ని రెండు భాగాలుగా విభజించారు. భూమధ్య రేఖకు ఉత్తర దిశలో సూర్యుడు కనిపిస్తే ఉత్తరాయణమని, దక్షిణంగా సంచరించినప్పుడు దక్షిణాయనని అంటారు. ఏడాదిలో ఆరు నెలలు ఉత్తరాయణం, ఆరు నెలలు దక్షిణాయనం. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినప్పుడు ఉత్తరాయణం, కర్కటక రాశిలోకి ప్రవేశించినప్పుడు దక్షిణాయనం ప్రారంభమవుతుంది. సంక్రమణం ప్రవేశించిన తర్వాత మొదటి ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషాలు పుణ్యకాలంగా, రెండు గంటల పదహారు నిమిషాలు అత్యంత పుణ్యకాలంగా శాస్త్రమందు చెప్పబడింది. ఈ సమయంలో స్నానం, దానం, జపాదులు అధిక ఫలితాలు ఇస్తాయి. ఖగోళ శాస్త్ర ప్రకారం సూర్యుడు గమనంలో మార్పులు ఉత్తరాయణం, దక్షిణాయనలు. ఆయనం అంటే ప్రయాణం అని అర్థం. దక్షిణాయనం అంటే దక్షిణ దిశగా ప్రయాణం చేయడం అనే అర్థం వస్తుంది. సూర్యుడు తూర్పు దిశలో ఉదయిస్తాడని తెలుసు, కానీ సూర్యోదయాన్ని గమనిస్తే అది తూర్పు దిక్కున జరగదు. సూర్యుడు సరిగ్గా తూర్పు దిశ మధ్యలో ఉదయించేది ఏడాదిలో రెండు రోజులు మాత్రమే. అవి మార్చి ఇరవై ఒకటి, సెప్టెంబర్ ఇరవై మూడు. మిగతా ఆరు నెలలు కాస్త ఈశాన్యానికి దగ్గరగా, మరో ఆరు నెలలు ఆగ్నేయానికి దగ్గరగా సూర్యోదయం జరుగుతుంది. సూర్యుడు ఈశాన్యానికి దగ్గరగా ఉదయించే కాలాన్ని ఉత్తరాయణం అని, ఆగ్నేయానికి దగ్గరగా ఉదయించే కాలాన్ని దక్షిణాయనం అని అంటారు. ఈ దక్షిణాయనంలో సూర్యుడు భూమధ్య రేఖకు దక్షిణ దిశలో పయనిస్తాడు. ఆధ్యాత్మిక పరంగా ఉత్తరాయణం దేవతలకు పగలైతే దక్షిణాయనం దేవతలకు రాత్రి కాలం. ఈ కాలంలో శ్రీ మహావిష్ణు యోగనిద్రలో ఉంటాడు. ఇలాంటి సమయంలో మనిషి ఎదుగుదలకు దైవశక్తి సాయం ఎంతో అవసరం. అందుకే దేవతల శక్తిని ప్రేరేపించడానికి ఈ కాలం ఉపాసనలు చేస్తారు. అందువల్ల ఇది ఉపాసన కాలం అయ్యింది. శ్రీహరి ఆషాఢశుద్ధ ఏకాదశి రోజున యోగనిద్రలోకి వెళ్ళి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్రలేస్తారు. ఈ సమయంలో యోగులు, పటాధిపతులు చాతుర్మాస దీక్షను చేపడతారు. దక్షిణాయన పుణ్యకాలంలో ఏమి చేయాలి? జ్యోతిష్శాస్త్ర ప్రకారం సూర్యుడు నవగ్రహాలకి అసలు జ్యోతిష్యంలో ఒక గ్రహం రాశి మారడానికి ఒక కాల వ్యవధి ఉంటుంది. అంటే చంద్రుడు మేషరాశి నుంచి వృషభ రాశికి మారడానికి రెండున్నర రోజులు పడుతుంది. శనిగ్రహం రెండున్నర సంవత్సరాలు పడుతుంది. రాహుకేతులకి ఒకటిన్నర సంవత్సరం, రవికి నాలుగు నెలల రోజులు, ఇలా ప్రతి గ్రహానికి కొంత కాల పరిమితి ఉంటుంది. అయితే ముఖ్యంగా సూర్యుడు నెలకొక రాశి చొప్పున మేషం నుంచి మీనా రాశుల వరకు పన్నెండు రాశులు పన్నెండు నెలలు సంచరిస్తే మనకి సంవత్సరం కాలం పూర్తవుతుంది. సూర్యుడు కర్కాటక సంక్రమణ చేశాడు అంటే సూర్యుడు కర్కటక రాశిలోకి ప్రవేశించాడని అర్థం. ఈ కర్కటక సంక్రమాన్ని దక్షిణాయనమని అంటారు. మనకి సంవత్సరానికి ఆయనం రెండు, ఒకటి ఉత్తరాయణం, రెండు దక్షిణాయనం. ఇక తర్వాత సూర్యుడికి సింహరాశి ప్రవేశం తర్వాత కన్యారాశి ప్రవేశం వినాయక చవితి వస్తుంది. తులారాశి ప్రవేశం దసరాలు. ఇలా పన్నెండు రాశుల్లోనూ సూర్యుడు ప్రవేశించే కాలాన్ని సంక్రమణంగా చెప్తాము. మకర సంక్రమం మకర సంక్రాంతి, మకర రాశి ప్రవేశం, కుంభరాశి ప్రవేశం, మహాశివరాత్రి. అయితే సూర్యుడికి మకర సంక్రమణం మే ఉత్తరాయణ పుణ్యకాలం. ఏ తిథులతో సంబంధం లేకుండా సంవత్సరంలో వచ్చే పండుగలు ఉత్తరాయణం దక్షిణాయనం అనేవి. జనవరి పద్నాలుగు వచ్చే ఉత్తరాయణి మకర సంక్రమణని, జూలై పదిహేడున దక్షిణాయని కర్కాటక సంక్రమణ వ్యవహరిస్తారు. ఈ రెండు ఆయనాలు కలిపితేనే సంవత్సరం అవుతుంది. దక్షిణాయనం ఆరంభ కాలమైన ఆషాఢంలో ఏ పండుగలు లేకపోయినా తర్వాత మాసంలో శ్రీకృష్ణాష్టమి, వినాయక చవితి, రాఖీ పౌర్ణమ, ఆదిపరాశక్తి మహిమలను చాటే దసరా, నరక బాధలు తొలగించే దీపావళి, శివకేశులకు ప్రీతికరమైన కార్తీక మార్గశిర మాస, అలాగే ధనుర్మాసం ఇవన్నీ దక్షిణాయనంలో వస్తాయి. దక్షిణాయన పుణ్యకాలంలో చేయవలసిన పనులు ఏమిటి? ధ్యానం, మంత్రం, జపం, సూర్యానికి ముందే లేచి పవిత్ర నదిలో స్నానాలు, పిండ ప్రదానాలు, పితృతర్పణాలు, సాత్వికాహారం తీసుకోవడం, అవసరంలో ఉన్న వారికి దానం చేయడం, అన్నదానం, తిలదానం, వస్త్రదానం, విష్ణు పూజలు, విష్ణు సహస్రనామ పారాయణం, సూర్యారాధన, ఆదిత్య ఉదయ పారాయణం చేస్తే అవి శరీరానికి మనసుకు మేలు చేస్తాయని, పాపాలు తొలగుతాయని పెద్దలు సూచించారు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరింత అప్డేట్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.